ఎంతో మందికి అన్నం పెట్టిన అపర అన్నపూర్ణగా ప్రసిద్ధికెక్కిన డొక్క సీతమ్మ జీవిత కథ బువ్వమ్మ పేరుతో వెండితెర దృశ్యమానం కానుందని డైరెక్టర్ వి సముద్ర, నిర్మాతలు సిరాజ్, అనీషా ముబారక్, నటుడు రియాజ్ వెల్లడించారు. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ ఎస్ఎస్ కన్వెన్షన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ జేఎన్టీయూలోని వీసీ ఛాంబర్లో ఆయన చేతుల మీదుగా అవార్డుల ప్రదానోత్సవం చిత్రం ట్రైలర్ ను విడుదల చేయడం జరిగిందన్నారు. అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ జీవిత కథతో రూపొందించిన అన్నపూర్ణ తల్లి బువ్వమ్మ చిత్రానికి సురేష్ లంకపల్లి దర్శకత్వం వహిస్తున్నారని తెలిపారు. ఈ సినిమా టైటిల్ హక్కులు తమకే సొంతమని, దీనిని ఫిలిం ఛాంబర్లో రిజిస్టర్ చేయించామని వెల్లడించారు. బ్రిటిష్ కాలంలోనే వారిని ఎదిరించి పేద ప్రజలకు నిత్య అన్నదానం చేయడం ఎంతో స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ చిత్రంలో అందరూ కొత్త వారు నటించడం జరిగిందన్నారు. అన్నపూర్ణమ్మ తల్లి బువ్వమ్మ సినిమాను డిసెంబర్లో విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. ఈ మీడియా సమావేశంలో సినిమా యూనిట్ సభ్యులు నవీన్ మట్ట, వైష్ణవి, అక్షయ, వెంకటేష్, చిక్కాల, నిత్యశ్రీ తదితరులు పాల్గొన్నారు.
రెండు మిగిలిచి
Sorry.
Ambedkar Konaseema district, Andhra Pradesh.
Sir, please sir. Sir, please sir, please sir.
నువ్వు నా.
Thank you sir. Sir, please sir.
భారీ వ్యయంతో Dokka Seethamma biography as it is cinema కల్పితాలు లేకుండా ఆమె ఎలా చేసిందో అదే చూపించటం ఈ సినిమా ప్రత్యేకత. ఈ సినిమా ఈ సినిమా వచ్చేసి అందరూ ఒక సముద్ర గారు తప్ప ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాకుండా సహజత్వానికి దగ్గరగా ఉన్నట్టు రకరకాల క్యారెక్టర్లను మన రెండు రాష్ట్రాల్లో ఎతికి తీసుకున్నాము.
అంటే నోటెడ్ ఆర్టిస్టుల్లోకి వెళ్తే ఏంటంటే అక్కడ మనకు తెలియదు ఎయిటీన్ ఫిఫ్టీ అంటే ఇవాళ నూట ఎనభై నాలుగో జయంతి డొక్కా సీతమ్మ గారిది. సో అప్పుడు తెలియదు. ఇప్పుడు మన ఆర్టిస్టులు చేస్తే ఈయన ఈ ఆర్టిస్ట్ కదా, ఈయన ఈ ఆర్టిస్ట్గా ఉంటుంది. కానీ తెలియని వాళ్ళు చేస్తే ఆ పాత్రలు వాళ్ళ యొక్క ఇది కనపడుతుంది, ఆ జీవం కనపడుతుంది అన్నమాట పాత్రలు. అందుకనే ఇందులో అందరూ కొత్త వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇటువంటి ఒక మహాతల్లి, ఒక అన్నపూర్ణాదేవి సాక్షాత్తు డొక్కా సీతమ్మ అని చెప్పుకుంటున్నామంటే ఇవాళ చాలా అదృష్టం, ఆవిడ జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియాలి తెలియాలని మన ప్రభుత్వాలు చెప్తున్నాయి, మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇప్పుడు అటువంటి జీవిత చరిత్రని తీయాలని చెప్పి ఫస్ట్ ఆలోచన మా సిరాజు వీళ్ళకి రావటం, దీన్ని ముందు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని స్టార్ట్ చేయాలని చెప్పి మంచి సంకల్పంతో స్టార్ట్ చేసి పూర్తి చేశారు.
మా మిత్రులు ఒక మంచి ప్రశ్నలు అడిగారు, కానీ అది చాలా అవసరమైన ప్రశ్నలే, ప్రతి ఒక్కరికి తెలియాలి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటున్నట్టు అవేర్నెస్ పెంచాలనే. డొక్కా సీతమ్మ ఎవరు, ఒక డొక్కా సీతమ్మ పథకం అనేది మనం ప్రవేశించాము, దేనికి ఆ పేరు పెట్టామనేది చాలామందికి తెలియదు, ఇక్కడ వాళ్ళకి తెలుసు. ఆ సినిమా స్టార్ట్ చేయకముందు మా మాకే తెలియదు. చిన్నప్పుడు చదువు తెలుసుకుంటూ ఉంటే చిన్నప్పుడు చదివిన జ్ఞాపకాలు వస్తూ ఉండే. సో ఆ విధంగా మనకు చిన్నప్పుడు మేము చదువుకున్న కథలు దా దాంట్లో ఎంత రియాలిటీ ఉంది. ఇంకోటి, తను ఒక బుక్ రాశారు, కరెక్ట్ మీరు చెప్పింది. ఆ బుక్లో ఎంతవరకు కవర్ చేయగలుగుతారండి ఎవరైనా? ఇప్పుడు మేము సినిమా తన బయోపిక్ అని చెప్పి తను తన బ్రతుకంతా ఒక కొన్ని నిమిషాల్లో కొన్ని గంటల్లో మనం కూడా చూపించలేము, ఆయన కూడా కవర్ చేయలేరు. ఇలా కొన్ని పది పదిహేను మూవీస్ వచ్చినా ఆ చరిత్రకి స సరిపోదు అని నా ఉద్దేశం. సో ఎన్ని సినిమాలు వస్తే అంత మంచిదే. ఇప్పుడు చాలామంది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, అది చేశారో చేయలేదో తెలియదు, కానీ అది చేయడం వల్ల ఈ అవేర్నెస్ పెరుగుతుంది. మా ఉద్దేశం కూడా అదే. ఇంకోటి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి. ఈ మూవీలో నేను ఒక ముఖ్యమైన పాత్ర చేశాను. ఈ మూవీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను చదువుకుంటున్నాను. మాలాంటి వాళ్ళకైతే ఈ డొక్కా సీతమ్మ గారు అనే ఆవిడెవరో కూడా మాకు తెలీదు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పినప్పుడు మేము వినటమే కానీ మాకంటూ అసలు తెలీదు. ఈ మూవీ చేసేటప్పుడు మేము చాలా నేర్చుకున్నాము. ఆ కాలంలో ఆమె అంతమందికి అన్నం పెట్టిందంటే ఈ రోజుల్లో మన ఇంటికి ఒక పది మంది వస్తేనే వండి పెట్టడానికి చాలా చిరాకు వస్తుంది. కానీ ఎవ్వరు వచ్చినా కానీ, ఎంత లేట్ టైంలో వచ్చినా కానీ ఆవిడ చిరాకు పడకుండా ప్రేమగా ఆమెకున్న దాంట్లోనే ఆమె అందరికీ పెట్టింది. కొన్ని కొన్ని సందర్భంలో ఆమె తినకుండా కూడా పెట్టింది.
ఆవిడ ఎవరికి అన్నపూర్ణ తల్లి? ఆంధ్రులకు అన్నపూర్ణమ్మ తల్లి. ఆ పేరు ఆవిడకి జస్టిఫికేషన్ కాబట్టే మేము ఆ పేరు పెట్టుకోవడం జరిగింది. ఆంధ్రుల అన్నపూర్ణ తల్లి అని చెప్పి బువ్వమ్మ అని టైటిల్ పెట్టుకుని ఆవిడ ఆవిడ పేరుకి నిర్వచనంగా ఉండాలి. అసలు ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పించినందుకు ఈ ప్రభుత్వాలకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నిజంగా కృతజ్ఞతలు చెప్పాలి, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేస్తున్నందుకు.